ఓం శ్రీ సత్యదేవాయ నమః. నా పేరు కొండవీటి సత్యనారాయణ శర్మ. నేను అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ప్రధానార్చకుడిగా పనిచేసి రెండు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెలలో రిటైర్మెంట్ అయ్యాను. నేను నేను ఈ దేవస్థానంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ప్రవేశించాను. ఎలాగంటే ఈ నాగభట్ల కామేశ్వరరావు గారు దేవస్థానంలో ఒక హెడ్. అప్పుడు దేవస్థానంలో నడిపించే వాళ్ళల్లో కామేశ్వర నాగభట్ల కామేశ్వరరావు గారు, కర్రి వెంకట్రావు గారు, కందర్ప సర్వేశ్వరరావు గారు, పాలకి పట్టాభి గారు, వీళ్ళందరి దగ్గర నేను పనిచేస్తూ ఉండేవాడిని డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో. అక్కడ పనిచేస్తూ మళ్ళీ మా నాన్నగారు దేవస్థానంలో అర్చకుడిగా ఉద్యోగం చేస్తే ఇక్కడ వ్రతాల్లో పని అయిపోయిన తర్వాత మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి గుళ్ళో కూడా పనిచేస్తుండేవాడిని. అలాగా వీళ్ళందరి ఆశీర్వచనంతో నేను అలా అంచెలంచెలుగా భగవంతుడి దయ వల్ల, ఈ పెద్దలందరూ ఆశీర్వచనం వల్ల ప్రధానార్చకుడి స్థాయికి చేరుకున్నాను. నేను ప్రధానార్చకుడిగా పదిహేను సంవత్సరాలు దేవస్థానంలో స్వామివారి సేవలు చేసుకుని రిటైర్మెంట్ అయ్యాను నేను. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ అన్నవరంలో దేవస్థానంలో శిష్టాచారం కలిగినటువంటి ఈ బ్రాహ్మణులు అన్నవరం దేవస్థానానికి రావడం, స్వామివారి దర్శనం చేసుకోవడం, వ్రత వ్రతం ఆచరించడం అలా చేస్తూ ఉండడం జరుగుతుండేది. వీళ్ళందరికీ మేమందరూ కలిసి, బ్రాహ్మణులందరూ కలిసి మేమందరూ ఏమని అనుకున్నామంటే అందరూ కలిసి తలకో కొత్త వేసుకుని ఒక అన్న బ్రాహ్మణ సంఘం ఏర్పడి అన్నదానం చేద్దాము, అన్నదాన సత్రం పెడదాము మనందరూ కలిసి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి అందరూ తలకో కొంత వేసుకుని మేము బ్రాహ్మణులు అందరూ కలిసి శ్రీ సత్యదేవ అనే స్వామివారి పేరుతోటి అన్నదాన సత్రం ఒకటి ప్రారంభించాం మేము. అంటే సత్యదేవ అన్నదాన సత్రం అంటే దేవస్థానానికి ఎటువంటి సంబంధం లేదు. అయితే ఆ స్వామివారి తిండి తింటూ ఆయన మా ఆయన తిండి జీర్ణం అవుతోంది మా కడుపులో ఆయన ఇచ్చినటువంటిది, ఆ దాంతో ముందుకు సాగుతున్నాం కాబట్టి ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఆ నామధేయంతో అన్నదాన సత్రం ఒకటి ప్రారంభం చేసాం. రిజిస్టర్ నెంబర్ తీసుకోవడం చేయడం జరిగింది. దాని మీద ఎలా తీసుకున్నామంటే మేమందరూ చాగంటి నాగేశ్వరరావు గారు, చాగంటి శేషగిరి గారు అని వాళ్ళ దగ్గర నేను కొంత, కామేశ్వరరావు గారు కొంత, అలాగే ఘనాపటీలు కొంత కొంత భాగం వేసుకుని రెండు లక్షలు పెట్టి మేము అన్నవరం నడిబొడ్డులో ఒక స్థలం కొనడం జరిగింది. ఈ స్థలం కొని అక్కడ ఆ అన్నదాన సత్రం ప్రారంభిద్దామని చెప్పి చేసి అప్పుడు అందరూ కూడా దాతల సహకారంతో, మీ అందరి సహకారంతో అన్నదాన సత్రం ప్రారంభించాం. చాలా విశేషంగా ఏంటంటే అన్నదాన సత్రానికి దేవస్థానానికి వచ్చిన వాళ్ళు అంటే శిష్టాచారంగా నిత్యం సంధ్యావందనం చేసుకుని ఇవన్నీ చేసుకుని కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు కూడా నిత్యాగ్నిహోత్రులందరూ కూడా ఈ అన్నదాన సత్రానికి వచ్చే భోజనం చేస్తూ వెళ్ళడం జరుగుతోంది. అది చాలా సంతోషకరమైన విషయం. అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. బ్రాహ్మణులు శిష్టాచారంగా చక్కగా మర్యాచారాలతో పెడుతున్నారు భోజనం. ఇలా ఎక్కడ జరగడం లేదు, ఈ దేవస్థానంలో కూడా బాగా జరుగుతోంది అని చెప్పి చాలా సంతోషించడం జరుగుతుంది. అయితే మనకి కరోనా రావడం జరిగింది గతంలోను. కరోనా రావడంలో ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోవడం అందరికీ తెలుసున్న విషయమే. అసలు ఇంట్లోంచి బయటకు వచ్చి పరిస్థితి లేనటువంటి సమయంలో అంటే దేవస్థానం నడుపుతున్నటువంటి ఏంటండి దేవస్థానం నడుపుతున్నటువంటి అన్నదాన సత్రమే కాదు, స్మార్త పాఠశాల కూడా దేవస్థానం నడుపుతోంది. అయితే ఈ కరోనా సందర్భంగా అందరూ అన్ని మూసేయడం జరిగింది. అది అందరికీ తెలుసున్న విషయమే. అయినప్పటికీ అప్పుడు విద్యార్థులు మొత్తం ఇరవై మందో ముప్పై మందో ఉండడం జరిగింది. ఆ విద్యార్థుల్ని కామేశ్వరరావు గారు ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర ఈ అన్నదాన సత్రం, సత్యదేవ అన్నదాన సత్రం ద్వారా ఉన్నటువంటి రసములతోటి వారికి వండించి పెట్టించడం, ఆ ఉపాధ్యాయ అధ్యాపకుడి చేత వాళ్ళకి పాఠం ముందుకు జరిపించడం, ఎటువంటి ఆటంకం లేకుండా చాలా విద్య ముందుకు జరిపించడం చాలా జరిగింది. అలాగా చాలా విశేషంగా రోజు కూడా మేము అంటే మేము అన్నవరంలో బ్రాహ్మణులందరూ కలిసి ఒక కాలనీలో కట్టుకున్నాం. ఆ కాలనీలో నిత్యం నాగబండ్ల కామేశ్వరరావు గారి ఇంట్లోంచి అలాగా వేదస్వస్తి అలాగా మంత్రాలు అలా వినిపించడం జరుగుతుండేది. అలా ఒక వైబ్రేషన్ మొత్తం కాలనీకి అందరికి కూడా వైబ్రేషన్ వచ్చింది. మేము మేమందరూ కూడా చాలా సంతోషపడేవాళ్ళం. పిల్లలు పిల్లలు తల్లిదండ్రులు కూడా ఆ పిల్లలకి నిత్యం మూడు పూట్ల భోజనం పెట్టి చక్కగా విద్య నేర్పిస్తున్నారు. దేవస్థానంలో మనం కరోనా టైంలో కూడా ఆటంకం వచ్చినప్పటికీ మొత్తం ప్రపంచం అంతా కూడా విద్యార్థులకు ఆటంకం వచ్చినప్పటికీ ఈ విద్యార్థులకు ఎటువంటి ఆటంకం లేకుండా కరోనాలో పాటించవలసినటువంటి అవన్నీ కూడా జాగ్రత్తలన్నీ పాటిస్తూ విద్యాభ్యాసం చెప్పించడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. దాని మీద ఈ మధ్యన ఏం జరిగిందంటే ఒక ఆరు నెలల పాటు అనివార్య కారణాల వల్ల అన్నదాన సత్రం నడపడం కుదరలేదు. అనివార్య కారణాలు అది అందరికీ అనివార్య కారణాలు అంటే అందరికీ అర్థమవుతుంది, గ్రహించగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ ఈ ఆరు నెలలు అయిన తర్వాత మొన్న ఆగస్ట్ నెలలో అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల ఎనిమిదో తారీఖున అంటే చవితి గురువారం అయింది ఆ రోజుని. ఆ రోజు మంచి లగ్నం ఉంది, మీన లగ్నం, మేష లగ్నం. ఆ లగ్నంలో మేష లగ్నంలో మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. ఇప్పుడు యథాతథంగా మొత్తం ఇప్పుడు దేవస్థానంలో వచ్చి దర్శనం చేసుకున్న కొంతమంది భక్తులు, శిష్టాచారం కలిగిన భక్తులు అక్కడికి వచ్చి అన్నదానం చేసుకోవడం, అలాగే ఉపనయనాలు, ఆ సామూహిక ఉపనయనాలు, ఉచితంగా సామూహిక ఉపనయనాలు అవి చేసుకుంటూ వెళ్ళడం, యథాతథంగా అందరూ వచ్చి భోజనం చేయడం అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ మనం ఏంటంటే చక్కగా ఆ అన్నదాన సత్రానికి పూర్వం ఎలా చేసేవారో అదే విధంగా మీరు మంచి హృదయం చేసుకుని విద్యార్థులకి, భక్తులకి అన్నదానానికని మళ్ళీ ఈ బిల్డింగ్ ఇంకా అభివృద్ధి చేస్తే ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని అని చెప్పి నేను కోరి ప్రార్థించుకుంటున్నాను. మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారం చేసి మీకు ఈ ఆ సత్రానికి, సత్యదేవాన్నదాన సత్రానికి అంటే దేవస్థానానికి సంబంధం లేదు, ఈ సత్యదేవాన్నదాన సత్రానికి మీరు ఏమైనా విరాళాలు ఇచ్చిన ఇస్తే ఆ ఎయిటీజీ మీకు వర్తిస్తుందని, దానికి ఎటువంటి ట్యాక్స్ కూడా ట్యాక్స్ లో మినహాయింపు కలుగుతుందని చెప్పి తెలియపరుచుకుంటున్నాను. మంగళం మహత్తు. ఓం శ్రీ సత్యదేవాయ నమః.